ఉత్తరాంధ్రలో తిరుగులేని నేతగా పేరు తెచ్చుకున్న బొత్స సత్యనారాయణ ఎన్నికల ఫలితాల తర్వాత సైలెంట్ అయ్యారా? పీసీసీ చీఫ్ సహా అన్ని కీలక పదవులు చేపట్టిన బొత్స ఘోర ఓటమి తర్వాత ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు? పార్టీ మార్పంటూ వస్తున్న వార్తలపై క్లారిటీ ఇవ్వని సత్యబాబు మౌనం వెనుక రహస్యమేంటి?
బొత్స సత్యనారాయణ తెలుగు రాష్ట్రాలలో పరిచయమక్కర్లేని పేరు. మూడు దఫాలుగా మంత్రిగా, ఉమ్మడి రాష్ట్రంలో పీసీసీ చీఫ్గా చేసిన సీనియర్ లీడర్. రెండు దశాబ్దాలు తెలుగు రాజకీయాలను ప్రభావితం చేసిన వ్యక్తి. ఆయన ప్రెస్ మీట్ పెడితే ఏం మాట్లాడుతారోనని ఆసక్తిగా ఎదురు చూస్తారంటే అతిశయోక్తి కాదు. అంతేకాదు, పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా కేడర్కు భరోసా ఇవ్వడంలో ఆయన స్టైలే వేరు. తొందరెందుకు, ఐదేళ్లు అంతే కదా, తర్వాత మనదే అధికారం, కార్యకర్తలకు నాయకులకు న్యాయం చేసే బాధ్యత నాదంటూ కేడర్ను చెక్కు చెదరకుండా చూసుకోవడంలో ఆయనకు ఆయనే సాటి. బొత్స ఆశీస్సులతో అటు కాంగ్రెస్ ఇటు వైసీపీలో పదవులు దక్కించుకున్న వారు చాలామంది ఉన్నారని చెప్పొచ్చు. అలాంటి నాయకుడు వైసీపీ పరాజయం తర్వాత ఎక్కడా పత్తా లేకుండా పోయారనే వార్తలు గుప్పమంటున్నాయి. కేవలం రెండే రెండు ప్రెస్ మీట్లు పెట్టి చేతులు దులిపేసుకున్నారు. ఇటీవల కేడర్ను కలిసిన దాఖలాలు లేవు. గతంలో ఎక్కడా ఏ ఇష్యూ జరిగినా ఠక్కున వాలిపోయే నేత ప్రస్తుతం సైలెంట్గా ఉండడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. అధికార పార్టీపై విమర్శలు లేవు, రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీపై దాడులంటూ కీలక నేతలు ప్రెస్ మీట్లు పెట్టి అధినేత దగ్గర మార్కులు కొట్టేస్తుంటే బొత్స మాత్రం గతానికి భిన్నంగా సైలెంట్ మోడ్లో ఉండడం ఆశ్చర్యానికి గురిచేస్తోంది. ముఖ్యంగా ఫ్యామిలీ అంతా ఆల్అవుట్ అవ్వడం, పార్టీ కూడా ఊహించని రీతిలో ఓటమి చెందడంతో సత్తిబాబు మదిలో పార్టీ మార్పు అనేది వెంటాడుతోందని ఆయన అనుచరుల నుంచి వినిపిస్తున్న మాట. ఆయన ఎక్కడా మనసు విప్పి మాట్లాడకపోయినా వ్యవహార శైలి అలానే ఉందనే గుసగుసలు ఊపందుకున్నాయి. ఉన్న ఫలంగా వైసీపీని వీడితే ఏ పార్టీలో జాయిన్ అవ్వాలనే ఆలోచనలో సత్తిబాబు ఉన్నారట. బీజేపీ, జనసేన వైపు చూద్దామంటే అవి టీడీపీతో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాయి. అలా అని టీడీపీ అంటే నో ఛాన్స్, చంద్రబాబు సై అన్న అశోక్ గజపతిరాజు నై అని అంటారు. సత్తిబాబు రాకను రెండు వేల నాలుగు ఎన్నికలకు ముందే అశోక్ గజపతిరాజు నిరాకరించారు. సో ఇది జరిగే పని కాదు. ఇక మిగిలింది రాజకీయ జీవితాన్ని ప్రసాదించిన కాంగ్రెస్. సత్తిబాబును అందలమెక్కించిన పార్టీ కూడా ఇదే. కాబట్టి సొంత గూటికి ఆయన వెళ్లే అవకాశాలున్నాయని రాజకీయ నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏ పార్టీలో జాయిన్ అయితే ఎలా ఉంటుందని సత్తిబాబు ఆలోచన చేస్తున్నట్టు సమాచారం. ఇప్పటికే ఏపీలో సీనియర్ నేతలంతా తిరిగి సొంతగూటికి చేరాలంటూ రాహుల్ గాంధీ పిలుపునివ్వడం, వైఎస్ఆర్ జయంతి రోజు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహా తెలుగు రాష్ట్రాల ఉద్దండులంతా ఒకే వేదికపైకి రావడంతో సత్తిబాబు కూడా అటే చూస్తున్నారని వార్తలు గుప్పుమంటున్నాయి. బొత్సకు పార్టీ మార్పు అనేది ఇప్పటికిప్పుడు అనివార్యం కాకపోయినా తనయుడు బొత్స సందీప్ రాజకీయ భవితవ్యం దృష్ట్యా పార్టీ మార్పుపై ఆలోచిస్తున్నట్టు తెలుస్తోంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లోనే కుమారుణ్ణి రాజకీయ రంగ ప్రవేశం చేయించాలని చూసినా అధినేత జగన్ సత్తిబాబునే పోటీ చేయమని పట్టుబట్టడంతో తనయుడు అరంగేట్రానికి ఆలస్యమైంది. ప్రస్తుత పరిస్థితుల్లో ప్రతిపక్ష హోదా కూడా దక్కకుండా ఘోర పరాజయాన్ని మూటగట్టుకున్న వైసీపీని పట్టుకుని వేలాడడం సరైంది కాదన్నది బొత్స ఆలోచనగా జోరుగా చర్చ జరుగుతోంది. కేంద్రంలో బీజేపీ గ్రాఫ్ తగ్గడం, రీసెంట్గా జరిగిన ఎన్నికల్లో ఇండియా కూటమికి అధిక సీట్లు రావడం, ఇవన్నీ చూశాక రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో కేంద్రంలోనూ కాంగ్రెస్ గట్టెక్కితే రాష్ట్రంలోనూ పుంజుకునే అవకాశం ఉండొచ్చనేది బొత్స అభిప్రాయంగా ప్రచారం సాగుతోంది. జగన్కు విధేయుడిగా ఉండాలా లేక కుమారుడి రాజకీయ ప్రవేశం కోసం బొత్స సత్యనారాయణ పార్టీ మారతారా అనేది ఉత్కంఠగా మారింది.